కేంద్ర ప్రభుత్వం ఈరోజు పార్లమెంట్లో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఏదైతే ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ఉన్నదో, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు సాధారణ మధ్యతరగతి ప్రజానికాన్ని తీవ్ర నిరాశ నిస్పృహలకు గురి చేసినటువంటి పరిస్థితి ఉన్నది. ఈ బడ్జెట్ పూర్తిగా పెట్టుబడిదారులకు, కార్పొరేట్ కంపెనీలకు ఊడిగం చేసే పద్ధతుల్లో ఉన్నది. పాత సీసాలో కొత్త సార పోసినట్టున్నది తప్ప దీంట్లో కొత్తదనం ఏమీ లేనటువంటి పరిస్థితి ఉన్నది. ఎన్నికల సందర్భంగానైనా తమకేమైనా సౌకర్యాల్ని కల్పిస్తారేమో, మెరుగైనటువంటి సదుపాయాల్ని పెంచుతారేమో, ఉపాధి అవకాశాల్ని కల్పిస్తారేమో అనేటువంటి ఆలోచనతోటి అనేక మంది నిరుద్యోగులు కానీ ప్రజలు కానీ ఎదురు చూసినటువంటి ఈ బడ్జెట్లో ఏ కొత్తదనం కనిపించిన పరిస్థితి లేదు. ఉపాధి అవకాశాలని పెంచినటువంటి పరిస్థితి లేదు. మూసివేసిన పరిశ్రమల్ని తెరిపించడానికి నిధులు కేటాయించినటువంటి పరిస్థితి లేదు. అట్లాగే తెలంగాణ రాష్ట్రానికి ఏదైతే రాష్ట్ర విభజన సందర్భంగా ఇచ్చినటువంటి హామీల అమలు కోసం కూడా ఈ బడ్జెట్లో నిధులు కేటాయించినటువంటి పరిస్థితి లేదు. పైగా ఈరోజు నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలని సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఆ ఉద్యోగ అవకాశాలని కల్పించడానికి కూడా ఈ బడ్జెట్లో నిధులు లేవు. అదేవిధంగా నిజామాబాద్ జిల్లాకు కేటాయించినటువంటి పసుపు బోర్డుకి నిధులు కేటాయించినటువంటి పరిస్థితి లేదు. ఈ నిజామాబాద్ జిల్లాలో మూసివేసినటువంటి నిజాం షుగర్ ఫ్యాక్టరీ కానీ కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీ తెరిపించడానికి ఈ బడ్జెట్లో నిధులు కేటాయించినటువంటి పరిస్థితి లేదు. ఈ ప్రభుత్వం మాటలు కోటలు దాటుతా ఉన్నాయి, చేతలు గడపలు దాటినటువంటి పరిస్థితి లేదు. ఈ ప్రభుత్వానికి రాబోయే ఎన్నికల్లో ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలతో పాటు దేశంలో ఉన్నటువంటి సాధారణ మధ్యతరగతి ప్రజానికం తగిన గుణపాఠం చెప్తారు. ఈ ప్రభుత్వాన్ని ఓడించే పరిస్థితికి వస్తుందనేటువంటిది హెచ్చరిస్తా ఉన్నాం.